Hi viewers, welcome back to A to Z Talks. Viewers, previous వీడియోలో మనం హైదరాబాద్కి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న శంషాబాద్ మండలంలోని అమ్మపల్లి విలేజ్లో ఉన్న శ్రీ సీతారామచంద్రుల వారి టెంపుల్ గురించి తెలుసుకున్నాం. అసలు రాముల వారు ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు, హనుమంతుల వారి విగ్రహం రాముల వారి ఎదురుగా ఎందుకు ఉండదు అండ్ ఆలయ విశిష్టత గురించి డీటెయిల్డ్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ గురించి ఆ వీడియో లింక్ ఈ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి వాచ్ చేయండి. ఇక్కడి నుంచి మన next location the statue of equality, సమతామూర్తి శ్రీ రామానుజాచార్యుల వారి లొకేషన్కి వెళ్తున్నాం. ఈ లొకేషన్ వచ్చేసి శంషాబాద్లోని ముచ్చింతల గ్రామంలో ఉంటుంది. మెయిన్ ఈ రామానుజాచార్యుల వారు 11th సెంచరీకి చెందినవారండి, 11వ శతాబ్దంలో ఉన్నారు. ఆయన చాలా గొప్ప వేదాంతవేత్త అండ్ తత్వాలు కూడా నేర్చేసుకొని చాలామందికి తన బోధ గురువును కూడా బోధించారు. ఈయన యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే సమాజంలో ఈ అంటరానితనం, పక్షపాతం అండ్ వివక్ష లేకుండా అందరూ సమానంగానే జీవించాలి, అదే వైష్ణవ సిద్ధాంతం అని చెప్పి ఆయన కృషి చేశారు. ఆయన యొక్క సేవల్ని గుర్తించి ఆయన 1000వ బర్త్డేకి ఒక మెమొరబుల్గా క్రియేట్ చేయాలని మన త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఒక 8 ఇయర్స్ పాటు విరాళాలు సేకరించి May 2, 2014 నుంచి ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ 8 ఇయర్స్ తర్వాత 2022 ఫిబ్రవరి 5న ఇది ఓపెన్ చేశారండి. శ్రీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చేత ఈ లొకేషన్ అనేది ఓపెన్ చేయించారు.
ఈ statue of equality total 45 ఎకరాస్లో ఉంటుంది. దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో కూర్చొని ఉండేలాగా the statue of equality ప్రతిరూపంగా ఉన్న శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహం ఉంటుందండి. టోటల్ 216 ఫీట్స్ ఉంటుంది, 216 అడుగుల ఎత్తులో ఉంటుంది. అండ్ ఈ విగ్రహం కూడా పంచలోహాలతో తయారు చేశారు. అలాగే ఈ రామానుజుల వారి చుట్టూ 108 దివ్య క్షేత్రాలు ఉంటాయండి. మనం పుణ్యక్షేత్రాలని చెప్పుకునే తిరుపతి, కేదార్నాథ్, బద్రీనాథ్, అహోబిలం అండ్ రాముల వారి అయోధ్య, ఇలాగా టోటల్ 108 పుణ్యక్షేత్రాలు ఈ రామానుజుల వారి చుట్టూ ఉంటుంది.
ఫైనల్గా the statue of equality దగ్గరకు వచ్చేసామండి. మనం ఎంట్రన్స్లో ఎంటర్ అవుతున్నప్పటికే ఆ 216 ఫీట్ ఐడాల్ అన్నది చాలా పెద్దగా కనిపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్కి. అక్కడున్న సెక్యూరిటీ మనకు గైడెన్స్ ఇస్తారు, పార్కింగ్ ఎక్కడ పార్క్ చేయాలి అండ్ దాని ఫీ ఎక్కడ కట్టాలి అనేది గైడెన్స్ ఇస్తారండి.
నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, చల్లని చూపులు సూర్యోదయమేగా. గురునాథ
ఇక్కడ పార్కింగ్ కూడా మనకు పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. బైక్ వచ్చేసి 25 రూపీస్ ఉంటుందండి 4 అవర్స్కి, అండ్ కార్ పార్కింగ్కి 40 రూపీస్ ఉంటుంది.
నీ తుంగభద్ర మా పాపాలే కడగంగా, తుంగ దళాల సేవ తులసి దళాల పూజ అందుకో.
ఈ statue of equality అన్నది టోటల్ 45 ఎకరాస్లో నిర్మించారండి. ఇక్కడున్న రామానుజుల వారి విగ్రహం 216 అడుగులు ఉంటుంది. అండ్ దీనిని పంచలోహాలతో తయారు చేశారు. పంచలోహాలంటే gold, silver, copper, bronze and zinc మెటీరియల్తో కలిపి ఆ మిశ్రమంతో ఈ statue of equality విగ్రహం అనేది నిర్మించారండి. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ ఒక క్యాంటీన్ అవైలబుల్ ఉంటుంది. మీల్స్ అండ్ జ్యూసెస్ are available ఉంటాయి ఇన్సైడ్లో.
నీ భజనే మా బ్రతుకై పోనీవా.
లోపలికి వెళ్ళడానికి గేట్ నెంబర్ 1 నుంచి ఎంట్రీ ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయాల్సిన పుణ్యక్షేత్రం అండి ఇది. ఎందుకంటే ఇక్కడ రామానుజుల వారి స్వామి విగ్రహం చుట్టూ ఉన్న ప్లేసెస్లో మొత్తానికి 108 పుణ్యక్షేత్రాలు ఇక్కడ దేవాలయాలు నిర్మించారు. మనం గొప్పగా చెప్పుకునే పుణ్యక్షేత్రాల్లో తిరుపతి అండ్ అయోధ్య, అహోబిలం, కేదార్నాథ్, బద్రీనాథ్ లాంటి పుణ్యక్షేత్రాలు కూడా ఇక్కడ నిర్మించారు. సో మనం ఎక్కడెక్కడో ఇండివిజువల్గా విజిట్ చేయడం కంటే ఇక్కడ statue of equality place అన్నది అన్ని ప్లేసెస్ని కవర్ చేస్తుందండి. ఇక్కడ మనం లోపలికి వెళ్ళడానికి గేట్ నెంబర్ 1 నుంచి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ బయట ఓపెన్ ప్లేసెస్లో కూడా హనుమంతుల వారు అండ్ గరుత్మంతుల వారు, ఆ statue of equality స్వామిజీ కూడా 57 ఫీట్స్లో ఒక చిన్న విగ్రహం ఉంటుందండి అవుట్ సైడ్లో.
ఎంట్రీ టికెట్స్ మనకి గేట్ నెంబర్ 1 దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ టికెట్స్ మనం ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ ఫిజికల్గా టికెట్ వెండింగ్ మిషన్స్ ఉంటాయి, ఇక్కడైనా తీసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ కౌంటర్ దగ్గర చూపిస్తే ఎంట్రీ టికెట్ ఇస్తారు. సో నేను ఫిజికల్గా ఆపరేట్ చేస్తున్నానండి. ఈ టికెట్ వెండింగ్ మిషన్లో మనకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా స్టాఫ్ అక్కడే ఉంటారు హెల్ప్ చేయడానికి. మనం ఎంతమంది ఉన్నాం ఇక్కడ టికెట్ సెలెక్ట్ చేసుకోవాలి. అడల్ట్స్కి వచ్చేసి 250 రూపీస్ ఉంటుందండి, చిల్డ్రన్స్కి వచ్చేసి 150 రూపీస్. సో మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్ప్లే మీద QR code వస్తుంది. మనం యూపీఐ యాప్స్ ఏదైనా యూజ్ చేయొచ్చండి, PhonePe, Google Pay, BHIM Pay, anything. Select చేసుకున్న తర్వాత మనం పేమెంట్ చేస్తే మనకి ఎంట్రీ టికెట్స్ అనేవి ఇక్కడే వస్తుంది. ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళడానికంటే ముందు మనకి చెకింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఒక డిస్ప్లే బోర్డు కూడా పెట్టారు. Mobile phones, luggage bags and food items అన్నవి లోపలికి అలౌ చేయరు. సో ఇక్కడ ఫ్రీ సర్వీసే ఉంటుందండి, ఛార్జబుల్ ఏమి ఉండదు. మన లగేజ్ బ్యాగ్స్, మొబైల్ ఫోన్స్ అన్నవి ఇక్కడ కౌంటర్స్ దగ్గర పెట్టేసి టోకెన్ తీసుకోవాలి. మనకి లోపలికి అలౌ చేయడానికంటే ముందు కూడా చెకింగ్ ఉంటుంది. వన్స్ చెకింగ్ అయిపోయిన తర్వాత మన హ్యాండ్స్ మీద ఒక ఓంకారం గుర్తులాంటి ఒక స్టాంప్ వేస్తారు స్టాఫ్. వన్స్ ఎంట్రీ అయిన తర్వాత మీకు అక్కడ ఉన్న 108 టెంపుల్స్ అన్ని కవర్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పడుతుందండి. ఈవినింగ్ టైం విజిట్ చేసే వాళ్ళకి ఇంకొక మంచి విషయం ఏంటంటే ఎవ్రీడే 7:30 PMకి ఒక లేజర్ షో కండక్ట్ చేస్తారండి. ఇది వాటర్ ఎఫెక్ట్స్తో ఉంటుంది. సో ఈవినింగ్ టైం విజిట్ చేసే వాళ్ళు 7:30 కల్లా మీ టెంపుల్స్ అన్ని విజిట్ చేసి అక్కడ the statue of equality ఫ్రంట్లో ఉన్న స్టెప్స్ మీద కూర్చోండి. ఆ లేజర్ షో అన్నది చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఎవ్రీడే ఉంటుందండి. మేము లేజర్ షో అంతా చూసి ఎగ్జిట్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ 8:30 PM అయిపోయింది. మనం గేట్ నెంబర్ 1 నుంచి ఎంట్రీ అయ్యి గేట్ నెంబర్ 8 నుంచి ఎగ్జిట్ అవుతామండి. మన బ్యాగ్స్ అన్నీ కూడా గేట్ నెంబర్ 1 నుంచి తీసుకొచ్చి 8 నెంబర్ కౌంటర్ దగ్గర పెట్టేసి ఉంటారు ఆల్రెడీ. మనం ఎగ్జిట్ అయ్యే టైంలో గేట్ నెంబర్ 8 దగ్గర కలెక్ట్ చేసుకోవాలి మన బ్యాగ్స్ అన్నీ. ఇది గాయ్స్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న టాపిక్. సో ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Like, share and subscribe to my channel. Me subscribe చేసుకుంటే నాకు కొంచెం మంచి సపోర్ట్ వస్తుంది. So thank you viewers, thank you for watching. Have a good day.